అందరి మైండ్ సెట్ ఒకేలాగా ఉండదు, ముఖ్యంగా వైఫ్ అండ్ హస్బెండ్ది. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. ఫర్ ఎగ్జాంపుల్ వైఫ్ కాల్ చేసి హస్బెండ్కి చికెన్ తీసుకొని అంటే, అరే తెద్దాంలో, నిన్నగా తెచ్చా, మొన్నేగా తెచ్చా, మళ్ళీ తెద్దామంటే ఇలా చేస్తారు. ఇంకో హస్బెండ్ టైప్ ఎలా అంటే, చికెన్ అడిగితే ఓకే చికెన్ తీసుకోవాలి, కర్రీ తీసుకురావాలి, బిర్యానీ తీసుకురావాలని అడుగుతారు. ఆ సెకండ్ టైప్ హస్బెండ్ అనమాట మా ఆయన. టూ డేస్ బ్యాకే చికెన్ తెచ్చుకుని తిన్నాం. ఈరోజు మళ్ళీ ఎందుకో కబాబ్ తినాలనిపించింది. రసం అన్నం రెడీగా ఉంది, ఆమ్లెట్ మార్నింగ్ వేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ ఆమ్లెట్ ఏముంది అని ఆలోచనతో కబాబ్ కావాలనేసి అడిగాను. సో వితౌట్ ఎనీ అబ్జెక్షన్స్ తీసుకొని వస్తున్నా అనేసి వెళ్ళిపోయాడు అనమాట. అక్కడ కూడా అడిగా, వద్దు అంటే వద్దులే, రేపు రేపు మార్నింగ్ తెచ్చుకుందానే అయినా పర్లేదు నేను తేడేమో అనేసి అనుకున్నా. కానీ తీసుకొని వచ్చాడు హాఫ్ కిలో చికెన్ మొత్తం కబాబ్ చేసేసుకొని నేను మా పిల్లలు మొత్తం రసమన్నంతా తినేసామన్నమాట.
మనం ఎలా చేసుకుంటున్నాం
మనం ఎలా తింటున్నాం, టేస్ట్ ఎలా ఉంది అనే కన్నా మనకంటూ ఒక వాల్యూ ఉంది అనేసి కొద్దిగా సంతోషం.
అడిగిన ముఖ్యంగా
వెంటనే అందరు ఏమి చేయరు కదా, ఫుడ్ విషయంలో చాలా వరకు ఎందుకు తింటావు అన్ని తిని తిని లావు అయిపోతున్నావు అంటారు. కానీ మాకు అలాంటి ఏం అబ్జెక్షన్స్ ఏం లేవు.
అరే ఇందులో ఏముంది
తినండి, చేసుకుని ఇంట్లోనే తింటున్నారు కదా, బయట అడిగితే బాధపడాలి, దాన్ని ఇంట్లో చేసుకుని తింటే ఇంకా సంతోషం. ఒకటి కాదు ఇంకో రెండు తిన్నాను అంటే రేపు మా ఆయన.
లాస్ట్ వీక్ బయటికి వెళ్ళి
కబాబ్ తినేసి వచ్చినప్పటి నుంచి అనిపిస్తుంది ఇంట్లో ఉన్న ఒకసారి కబాబ్ ట్రై చేయాలి, చాలా రోజులు అవుతుంది, బయట అసలు చాలా టేస్ట్ అనిపించలేదు అనేసి కుదిరింది అనమాట.
అది ఈ రోజు
కబాబ్ చేసుకుని వేడివేడిగా రసము అన్నము హైలైట్ టేస్ట్ అయితేనా.
కబాబ్
టేస్ట్ బాగుండాలంటే ముఖ్యంగా దాన్ని వాడే కబాబ్ మసాలా బాగుండాలన్నమాట.
కబాబ్ కూడా
కాస్ట్లీగా చేస్తే మీకు అర్థం కావడం కోసం దాంట్లో క్యాష్ కూడా వేసి పైన కొద్దిగా డెకరేట్ చేశాను. టేస్ట్ అయితే భలే వచ్చింది.
మీరు చెప్పండి ఇప్పుడు
చికెన్ మీరు ఎలా తింటే నచ్చుతుంది? చికెన్ కర్రీనా, చికెన్ ఫ్రైయా, చికెన్ కబాబా, చికెన్ బిర్యానీనా?
నేనైతే ప్రతి ఒక్క రెసిపీ
ట్రై చేస్తుంటాను. సిచ్యువేషన్ బట్టి ఒక్కొక్క రెసిపీ అనేది కంటిన్యూగా ఉంటూనే ఉంటుంది కదా.
ఇంతవరకు చూసారు.
నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేసి లైక్ చేసాను. Thank you for watching. Bye bye.